రామలింగేశ్వరపేటలో గణేష్ మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మధ్యాహ్నం భక్తులకు అన్న ప్రసాదం పంపిణీ చేశారు.
స్థానిక 15వ వార్డులోని రామలింగేశ్వరపేట పుట్ట రాఘవయ్య రైస్ మిల్ వద్ద 17వ గణేష్ మహోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. గణేష్ మహోత్సవాలను 5 రోజుల పాటు ఇక్కడ నిర్వహించనున్నారు. పండుగ సందర్భంగా రెండవ రోజు ఆదివారం ఉదయం నుండి ప్రత్యేక పూజలు జరిగాయి. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. పలువురు నాయకులు, కమిటీ సభ్యులు పాల్గొని పర్యవేక్షించారు.
అందరికీ నమస్కారం. మన tenali పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. మన రామలింగేశ్వరపేట పుట్టారావు రైస్ మిల్ సెంటర్లో ఇది 17 సంవత్సరం వినాయక చవితి చేసుకుంటున్నాం. దాతలు ఎంతో సహాయ సహారంతో అంతమంది కూడా ఈ వినాయక చవితికి సందాలు ఇచ్చి ఈ భోజనాలు ఏర్పాటు చేశారు. గతంలో కూడా 17 సంవత్సరాల నుంచి ఇట్లాగే 7-8 వేల మందికి అన్నసంతర్పణ చేస్తాము. 5 రోజులు నిమజ్జన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. 5వ రోజు నిమజ్జనకి వెళ్తాము. ఈ 5 రోజులు కూడా సాయంకాలం 10 గంటలకి ప్రోగ్రాం అయిపోగానే మళ్ళా భోజనాలు పెడతాము. ప్రతిరోజు కూడా భోజనాలు ఉంటాయి సాయంకాలం పూట. ఈ రోజును ఉదయం పూటే 12ంటికి స్టార్ట్ చేస్తాము. 7-8 వేల మందికి అందరికి కూడా అన్నప్రసన్న ఈ ప్రజలు ఇచ్చిన దాతలు ఇచ్చిన అందరి సహాయంతో ఈ అన్నప్రసన్న ఏర్పాటు చేస్తాం జరుగుతుంటుంది.